మరి ఈ ఆదివారం సమయంలో అందరూ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి, సెలవు దినం కాబట్టి మీ అందరికీ ఈరోజు అంటే నిన్న ఈరోజు జరిగిన కొన్ని అంశాల మీద మీతో మాట్లాడడానికి, ప్రధానమైన వార్తలు, పత్రికలో వచ్చిన ప్రధానమైన వార్తలు మీకు వివరించడానికి మీ ముందు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే, పత్రికల్లో వచ్చిన ప్రధానమైన వార్తలు ఈరోజు విషయాల్లోకి వెళ్తే, ఆనందంగా ఉండు, గుండె చల్లగుండు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఈ వార్త యొక్క విశేషం ఏంటంటే, ఆశావహ దృక్పథంతో శరీరంలో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ తగ్గుదల, కుటుంబం స్నేహితులతో గడపడము మేలు చేస్తుంది, చైనా శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడి. ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఇవ్వాలంటూ ప్రముఖ కార్డియాలజిస్టు డాక్టర్ ఆంజనేయులు గారు చెప్పిన అంశాలు. అంటే మనం ఆనందంగా ఉండాలి, మన గుండె చల్లగా ఉండాలంటే అందరితో మంచిగా ఉండి ప్రశాంతమైన జీవితం గడపాలని, మరి ఫ్రెండ్స్తోనూ కుటుంబ సభ్యులతోనూ ఎక్కువగా గడపడం వల్ల మంచి ఆరోగ్యం ఉంటుందని నేడు ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి డాక్టర్ మరి ఏవి ఆంజనేయులు గారు చేసిన వ్యాఖ్యలను చూసుకుంటే, 30 ఏళ్ళు నిండకుండానే అధిక రక్తపోటు, అదేవిధంగా గుండెపోటు, పక్షవాతం, మధుమేహం, క్యాన్సర్ వంటి జీవనశైలి వ్యాధులు బారిన చాలామంది పడుతున్నారు. కాబట్టి ఇలాంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రశాంతమైన జీవితం మాత్రం ప్రతి ఒక్కరూ ప్రాధాన్యత కల్పించుకోవాలని అయితే మాత్రం ఆయన చెప్తున్న అంశాలని వార్తలుగా ఇవ్వడం జరిగింది. ఇంకా రాష్ట్రానికి మళ్ళీ లూలు గ్రూప్ అంటూ ఒక వార్త ఇచ్చారు. లూలు గ్రూప్ అంటే జగన్ తీరు నచ్చక వెళ్ళిన సంస్థ, చంద్రబాబు సీఎం కావడంతో తిరిగి రాక, సీఎంతో ఆ సంస్థ చైర్మన్ యూసుఫ్ అలీ బృందం భేటీ. మరి సాదర స్వాగతం పలికిన ముఖ్యమంత్రి చంద్రబాబు. విజయవాడ, విశాఖ, తిరుపతిలో మాల్స్, మల్టీప్లెక్స్లు. అంటే ఇప్పుడు మనకి విశాఖ, తిరుపతి, అదేవిధంగా విజయవాడ ప్రాంతాల్లో మల్టీప్లెక్స్లు, అదేవిధంగా మాల్స్ నిర్మాణం చేయడానికి లూలు గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూపు మళ్ళీ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారంట. వాళ్ళు మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు సీఎం అవటం వల్ల వచ్చారని అయితే మాత్రం చెప్తున్న అంశం. ఇంకా అదేవిధంగా కళ్ళు లేని కమిటీలు అడ్డగోలు దోపిడీలు, కళ్ళు లేని కమిటీలు అడ్డగోలు దోపిడీ. తీతీదే అంటే తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీలని కీలుబొమ్మలుగా మార్చేసిన జగన్ ప్రభుత్వం. చైర్మన్ ఈవో చెప్పిన దానికి తందానా అనాల్సిందే. కొనుగోళ్లు, సివిల్ పనులకు ఇష్టరాజ్యంగా ఆమోదాలు, నెయ్యి టెండర్ అప్పుడే అడ్డుకుంటే అనర్థం జరిగేది కాదంటూ ఒక వార్త అయితే ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. ఇంకా కల్తీ నెయ్యి గురించి దర్యాప్తుకు సిట్టు సిద్ధంగా ఉందంట. తిరుపతి చేరుకున్నాక సర్వశ్రేష్ఠి త్రిపాఠి బృందం.
సర్వశ్రేష్ఠ త్రిపాఠి బృందం అయితే మాత్రం సిట్టుకు సంబంధించి ఆ బృందం వచ్చిందంటే కార్యాచరణ ప్రణాళిక రూపకల్పన నేటి నుంచి 3 బృందాలుగా దర్యాప్తు చేయనున్నట్టుగా చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా హెజ్బొల్లా చీఫ్ నస్రల్లా హతం అంటూ మాట వేసిన మట్టుబెట్టిన ఇజ్రాయెల్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు, ప్రధాన వార్తగా ఇచ్చారు. అతని కుమార్తె ఐఆర్జీసీ డిప్యూటీ కమాండర్ సహా పలువురు సీనియర్ హెజ్బొల్లా నేతలందరూ కూడా హతం అయ్యారంట. ఇజ్రాయెల్ నియంత్రణలో బీరుట్ విమానాశ్రయం, తీవ్ర ప్రతీకారం తప్పదంటున్న రెసిస్టెన్సీ ఫ్రంట్ అని ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే పశ్చిమాసియాలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మరి ప్రజావేదిక ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక కార్యాచరణ, అంటే ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వేదికకి వచ్చిన సమస్యలు ఏ రోజు అర్జీలు ఆ రోజే సీఎంఓకు, అక్కడి నుంచి సంబంధిత శాఖలకు 45 రోజుల క్షేత్రస్థాయి పరిశీలన నివేదిక, స్వర్ణాంధ్ర సాధనకు సూచనలు ఇవ్వండి ప్రజలకు సీఎం chandrababunaidu పిలుపు, ఇలా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా 87 సెంట్ల స్థల పరిహారానికి 42 ఏళ్ల పోరాటం అంట. 81 ఏళ్ల వయసులో హైకోర్టులో వృద్ధుడు విజయం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. చూడండి, హైకోర్టులో 81 ఏళ్ల వయసులో ఉన్న ఒక వృద్ధుడు అయితే మాత్రం విజయం సాధించిన నేపథ్యంలో ఒక వార్త ఇచ్చారు. 87 సెంట్ల స్థల పరిహారానికి 42 ఏళ్ల పాటు పోరాటం చేశారంట ఆయన. ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం పరిహారం చెల్లించాలని ఆదేశాలు. మరి అది ఇక్కడెక్కడ భూసేకరణ కింద తన భూమిని తీసుకున్న పరిహారం ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం పైన న్యాయస్థానంలో పోరాడి గెలిచిన 81 ఏళ్ల వృద్ధుడు విజయ్ గాథ ఇది అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి ఉప్పుటేరు డ్రైన్ నిమిత్తం అధికారులు తన దగ్గర 1894 భూసేకరణ చట్టం కింద 1982లో స్వాధీనం చేసుకున్నారంట. మిగిలిన భూ యజమానులు అప్పట్లోనే కోర్టుకెళ్ళి ఎకరాకు మరి 5 లక్షల పైనే 5,002 రూపాయలు పరిహారం పొందిన వెంకటనారాయణకు ఒక్క పైసా కూడా ప్రభుత్వం నుంచి రాలేదు. దీంతో ఆయన 2009లో హైకోర్టును ఆశ్రయించారంట. అప్పటి నుంచి పోరాటం చేసి మొత్తానికి విజయం సాధించాడు ఆయన. ఆ వార్తను ఒకటి హైలైట్ చేసుకొచ్చారు. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రముఖ రచయిత్రి విజయభారతి కన్నుమూత, గాంధీ వైద్యశాలకు పార్థివ దేహం అప్పగింత నిర్ణయం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కాళ్ళు మొక్కుతా కాపాడండి సార్ అంటూ మస్కట్లో ఉంటున్న ఒక మహిళ తమ బాధను వెల్లవిస్తూ ఒక వార్త అయితే అది ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా హుబ్బళ్ళి విజయవాడ ఎక్స్ప్రెస్లో భారీ దొంగతనం జరిగిందంట. 3.5 కిలోల బంగారు ఆభరణాలు అపహరణ చేశారంట. ఇది కర్నూలులో జరిగినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. హుబ్బళ్ళి విజయవాడ ఎక్స్ప్రెస్లో భారీ దొంగతనం జరిగిందని ఒక వార్త అయితే ఇచ్చారు. 3 సిలిండర్ల పైన ముమ్మర కసరత్తు. ఇప్పుడు ఆ tdp గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు కాబట్టి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దీపావళి నుంచి వంటింటికి వెలుగులు అంటూ ఒక వార్త ఇచ్చారు. ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి 2,476 రూపాయలు అవుతుందంట ఒక్కొక్క కుటుంబానికి. 1.55 కోట్ల కనెక్షన్లు ఉన్నాయంట రాష్ట్రంలో. అంటే 1,55,00,000 మంది ఉన్నారు.
అదేవిధంగా దీపం కనెక్షన్లకు ఉజ్వల కింద మారిస్తే కేంద్రం అదొకటి ఆలోచన చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజన కనెక్షన్లకే అమలు చేస్తే అనేది ఇంకో రకంగా ఆలోచిస్తున్నారు. మొత్తంగా దీపావళి నుంచి ఈ 3 సిలిండర్లు అనేది వెలుగులోకి రానున్నట్టయితే తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి ప్రమాణం నేడు. ఉప ముఖ్యమంత్రిగా ఉదయనిధి ప్రమాణం నేడంటూ చెన్నైకి సంబంధించిన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తనయుడు మరి ఉదయనిధి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్నాడంటే అది ఒక వార్త అయితే ఇచ్చారు. విశాఖలో సిబిఐ దాడులు, 5 సైబర్ నేరగాళ్ల అరెస్టు విశాఖలో, అదొక వార్త ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా విషయానికి వస్తే మున్సిపల్ ఉపాధ్యాయులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి మున్సిపల్ ఉపాధ్యాయులకు అదొక వార్త అయితే ఇచ్చారు. చేనేత ప్రదర్శన చేశారు. మరి లబ్బిపేటలో చేనేత కార్మికులకు సంబంధించి ప్రదర్శన చేసినట్టుగా అదొక వార్త ఇచ్చారు. అమ్మ ఉత్సవం అంగరంగంగా వైభవంగా అంటూ మరి దసరా ఉత్సవాలకి సంబంధించిన ఏర్పాట్ల మీద ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే రామోజీ ఫిలిం సిటీలో ఆకాశమే హద్దుగా పర్యాటకుల కోలాహలం అంటూ ఒక వార్త ఇచ్చారు. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీలో సంబరాలు జరుగుతున్నాయి, ఆ సందడి సందడి అంటూ ఒక వార్త ఇచ్చారు. ఓకే, ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎన్నికల్లో వినియోగించిన ఈవీఎంలు ఉన్నాయి కదండి, ఆ వాటిని కట్టుదిట్టమైన భద్రత కల్పించేందుకు కలెక్టర్ సృజన గారు అక్కడికి వెళ్ళి వాటికి భద్రత కల్పించే ఏర్పాట్లు అయితే చూసినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, వీడని వేదన దక్కని సాంత్వన అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. వరద బాధితుల నమోదులో లోపాలు, పరిహారం అందక ఆక్రందన, ఇది ఒక వార్త అయితే ఇచ్చారు. పరిహారం అందక చాలా మంది ఇబ్బంది పడుతున్న తరుణంలో అదొక వార్త అయితే ఇచ్చారు. ఓకే, మధ్యాహ్న భోజనం మెనూ మార్పునకు కసరత్తు. మరి ఇప్పుడు ప్రభుత్వం నేపథ్యంలో ఆ మెనూ మార్పునకు కసరత్తు చేయనున్నట్టు ఒక ప్రయత్నం అయితే ఒక వార్త అయితే ఇచ్చారు. ఇంకా అదేవిధంగా మనం ఇప్పుడు చూసుకోవచ్చు, మర్చిపోయాను నిన్న the Chennai shopping mall ప్రారంభించారు. దానికి జ్యోతి వెలిగించి ప్రారంభించింది నటి శ్రీలీల. ఆ వార్తనైతే ఒకటి అందించారు. అదేవిధంగా ఘంటసాల విగ్రహ ఏర్పాటుకు విజ్ఞప్తి అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి మంత్రి దుర్గేష్కు వినతిపత్రం ఇచ్చారు కొంతమంది, అదొక వార్త అయితే ఇచ్చారన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే 16 ఏళ్లకే ఉగ్రబాట అంటూ ఇరాక్ నుంచి బహిష్కరణ అంటూ 32 ఏళ్లకే హెజ్బొల్లాకు అధినేత కూరగాయల వ్యాపారి కుమారుడు నసరల్లా ప్రస్థానం ఇది అంటూ ఆయన గురించి ఒక ప్రత్యేకమైన కథనం ఒకటైతే ఇచ్చారు. అమెరికాలో హెలెనా బీభత్సం, 52 మంది మృతి చెందారంట, అదొక వార్త. ఉగ్రవాద కాల్పుల్లో హెడ్ కానిస్టేబుల్ మృతి, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ గాయాలంటూ జమ్మూ కాశ్మీర్లో జరిగిన కార్యక్రమానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో పూర్తి మెజార్టీ భాజపా సర్కార్ ఖాయమంటూ మోదీ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. అదేవిధంగా అమరుల కుటుంబాలకు 2 కోట్లు, రైతు సంక్షేమానికి కొత్త కమిషను, హర్యానా కాంగ్రెస్కు మరిన్ని హామీలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, సెయిల్లో విలీనానికి సాంకేతిక సమస్యలు అయినా ముందుకే వెళ్తున్నాం. విశాఖ ఉక్కు భవిష్యత్తు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. అదేవిధంగా శ్రీవారి న్యాయమూర్తి వాళ్ళ నిన్న వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్న వార్త అయితే ఒకటి ఇచ్చారు. పంచాయతీ రాజ్లో పారదర్శకంగా బదిలీలు అంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. ఇక్కడ ధనవంతులతో సమానంగా పేదలకు న్యాయం దక్కడం లేదు, ఈ పరిస్థితుల్లో మార్పు రావాలి. నల్సార్ 21వ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేసిన వ్యాఖ్యలను హైదరాబాద్లో ఒక వార్త అయితే ఇచ్చారు. గనుల దోపిడీ డొంక ఏ ప్యాలెస్లో ఉన్న కదలాలి, వెంకటరెడ్డి తీగ మాత్రమే ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల చేసిన వ్యాఖ్యల్ని ఒకటి హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఓకే, ఆదాయానికి తగ్గట్టుగా జరిమానా, శ్రీమంతులు వేగ పరిమితిని మించితే భారీ వడ్డన, ఆలోచింపజేస్తున్న ఫిన్లాండ్ ట్రాఫిక్ నియమం, అత్యల్ప ప్రమాద మరణాల రేటుతో ఆదర్శం అంటూ, అంటే ఇది కూడా ఒక మంచి వార్త. ఇది ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయంగా ఉంటుంది కాబట్టి. మరి ఇక్కడ ఫిన్లాండ్లో కొత్తగా ట్రాఫిక్ నిబంధనలు కొన్ని కొన్ని వ్యవహారాలు మార్చారంట. ఆదాయానికి తగ్గట్టుగా జరిమానా విధిస్తారంట అక్కడ. అంటే పేదోడికైతే కొద్ది తక్కువ, ధనవంతులకైతే ఎక్కువ అలా ఇస్తారంట. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, వరద బాధితులకు ఇంకా ఆర్థిక సాయం అందించే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మరి ఇక్కడ మనం చూసుకోవచ్చు, సిఎంఆర్ గ్రూపు 50 లక్షలు ఇచ్చింది. అదేవిధంగా చాలామంది వచ్చి డబ్బులు అయితే ఇస్తున్నారు. మరి దానికి సంబంధించిన వార్త ఒకటి ఇచ్చారు. తిరుపతిలో తెలుగు భాషా సభలు అంట ఫిబ్రవరి 27, 28 తేదీల్లో నిర్వహణకి ప్రయత్నాలు చేస్తున్నారంట. అదొక వార్త ఇచ్చారు. ఇంకా అదేవిధంగా గోరకల్లును గాలికి వదిలేశారంటూ ప్రాజెక్ట్ పనులు నిలిపేసిన వైకాపా ప్రభుత్వం, ఫలితంగా రిజర్వాయర్లో అనేక సమస్యలు, పలు చోట్ల రివిట్మెంట్ కుంగుబాటు, డ్యాం భద్రతకు ముప్పు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి విజయ బ్రాండ్ అద్దెకిచ్చేశారంట. ఆ పేరుపై ప్రైవేట్ ఉత్పత్తుల విక్రయం, ప్యాకెట్కు పావలా చాలంటూ గత ప్రభుత్వ నిర్వాహకం, ప్రభుత్వ ప్రతిష్ట పరంగా పెట్టిన జగన్ సర్కార్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. తల్లి చెల్లిపై ప్రేమ లేని మీకు దేశంపై ఉంటుందా అని జగన్పై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తిన విషయాన్ని అదొక వార్త అయితే ఇచ్చారు. తిరుమల వెళ్ళడం ఇష్టం లేకే కులాల మధ్య చిచ్చు, జగన్పై హోంమంత్రి అనిత ధ్వజం అంటూ ఒక వార్త ఇచ్చారు. కన్వీనర్ కోటా జీడీఎస్కు వెబ్ ఆప్షన్లకు నోటిఫికేషన్ అంట, అదొకటి చూసుకోండి. కన్వీనర్ కోటా బీడీఎస్ వెబ్ ఆప్షన్లకు నోటిఫికేషన్ అంట. అంటే ఇప్పుడు తెలంగాణలో కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయానికి సంబంధించి అనుబంధ ప్రభుత్వ ప్రైవేటు ఆర్మీ అండ్ డెంటల్ కళాశాలలో కన్వీనర్ కోటా కింద వెబ్ ఆప్షన్లు పెట్టుకునేందుకు శనివారం వర్సిటీ తొలి విడత నోటిఫికేషన్ జారీ చేసిందని అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది మొత్తంగా ఈరోజు ఈరోజు ప్రధానమైన వార్తలకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఇంకా మనం ఇప్పుడు ఈనాడుకి సంబంధించి ఈనాడులో ఒక ప్రత్యేకమైన బుక్ ఇచ్చారు. అదేంటంటే ఆ బుక్లో ఏమి ఇచ్చారంటే నవరాత్రి సెలవులకు మన నయాగరాలకు అంటూ మరి ఇప్పుడు దాదాపు 12 రోజుల పాటు సెలవు ఉంటుంది కాబట్టి దసరా ఉత్సవాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఏ ఏ ప్రాంతాలకు వెళ్తే బాగుంటుందని సూచిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదైతే మాత్రం కొద్దిగా ఆకర్షణీయంగానే ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రధానమైన వార్తలకు సంబంధించి వివరాలన్నీ మీకు వెల్లడించడం జరిగింది. మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ పత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు మీకు వినిపించడానికి ప్రతిరోజు ఉదయం మీకు నేను అందుబాటులో ఉంటాను. నేను చాలామందికి పేపర్ వేయించుకోవడము, లేకపోతే పేపర్ చదవటం, వేయించుకున్న చదవలేకపోవడం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా వినిపించే ప్రయత్నం, అంటే ఖాళీగా ఉన్న సమయాల్లో దయచేసి ఈ వీడియోని చూడండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. అలా తెలియజేయడం వల్ల ప్రపంచంలోనూ, దేశంలోనూ, మన రాష్ట్రంలోనూ, మన నగరంలోనూ, మన ఉన్న ప్రాంతంలోనూ కూడా ఏం జరుగుతుందనేది ఒక అవగాహన ఉంటుంది. ఆ అవగాహన ఉండటం వల్ల దానికి తగ్గట్టుగా మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.